పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ రజతగిరి శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దేవదేవేరులు సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమాన్ని దేవస్థానం ఈవో అర్వభూమి వెంకట శ్రీనివాసరెడ్డి పర్యవేక్షించారు.
కృష్ణుడా?
కృష్ణుడు వేసాడు దేవపాఖ్యానంలో.
ఆ, ఆ,
వాడు లాస్ట్ లో కృష్ణాచార్యులు పద్యం పాడుతులే,
ఆ.
పులుసన్నం పెట్టి లేదా?
పోదాం అన్న.
కోడిగములాడుచో కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపి మరీ వచ్చారుగా. మరి ఎందుకు కేతించారు సుబ్బారావు గారు అని మీరే మాటల మధ్యలో అడుగులేకపోయారా?
అడిగినాను, ఏదో మేళం కోసం వచ్చానని చెప్పినాడు.
ఏం చెప్పాడేమిటి? మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా?
ఆ
చెప్పిన కోపగించుకున్నావు కదా.
భలే వారే, నాకెందుకండి కోపం? అయినా నాయంది ఏదైనా దోషమునని కదా.
శాబాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పినాను, మేళం కోసం కదా వచ్చాడని చెప్పావు.
అవును
మరి మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మని పోక బెదరచు పెరటిదారిని పోవటం ఎందుకులా కా
పోక మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాణ్ణి. కానీ ఇంతలో బాల్యమిత్రుడు అగుపడి బహుకాల సమావేశం వలన పరమ ఆదరము చేత కుశల ప్రసలు చేర్చిపోయితే అందువల్ల అడుగుటకు అవకాశం లేకపోయింది.
సరే, నేనే చెప్పేదను గాని సావధాన చిత్తులో ఆలకించారు మరి, సరేనా? ఏమండి, మా ఇంటికి మేళమునకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరియే మర్యాద చేయటం అన్నది మా ధర్మం కదా.
ఆ ధర్మమే కదా.
అందులకై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడే?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
ఎంత పని చేశాడు
ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చప్పున మేడ దిగి పోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరడు చూపుడు కను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారినట్టే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వెర్రి నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నాతో నీ వెన్నడను నాతో నీ వెన్నడను నలసంత అబద్ధమైన ఆడవని నా నమ్మకం.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడును నలుసంతబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసింది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఎవరి మాటలో చేరా, ఎవరి మాటలో చేరా? నేను ఎన్నిసార్లు నిన్ను శ్లాఘించలేదు చింతామణి.
ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనే లేదు.
అదే ఏమొకటి కేవలం చింతామణి, దైవము తరచుగా ధనికుల నాలుకలు తాటి పట్టెలు తోడను, చేతులు చేమరాకులు తోడను, హృదయంలో ముక్కు ముక్కలు తోడను చేయుచుండును.
అవునవును,
ఆ పైన
ఇప్పటికి ఇరవై దినముల నుండి మీ మాటలు విని విని నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించితిని, కానీ అది వేరొకతైతే ఏ మందో మాకో మింగి చావలసినది. చాలు మహాప్రభు చాలు, ఇక మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
అమ్మాయి చింతామణి, నిన్ను విడిచి నేను జీవింపగలనా? నిన్ను విడిచి నేను బ్రతకగల చింతామణి? నిన్ను విడిచి నేను జీవింపగల చింతామణి? విడచిటి బంధు వర్గమున వీడిటి ప్రాణములగ్గు మిత్రులను విడచిటి ఇల్లు వాకిలియు వీడిటి భార్యను మాట చెప్పుగా విడచిటి ఎగ్గు సిగ్గులు విడచిటి ఎగ్గు సిగ్గులు అరవిందలేక్షణ నీ నిమిత్తమై విడువని దేహము విడువనే దేహము నీవు నన్ను వీడు నవస్థ తటస్థమైనచో వినువని దేహము వినువనే దేహము నీవు నన్ను వీడు నమస్తదత్తమైనచో నిన్ను విడిచి నిన్ను విడిచి నేను జీపడాల చింతామణి.
ఏమండి, మీరు చెప్పినదంతయు వాస్తవమే, యథార్థమే, నే కాదనలేను. కానీ ఈ నెలలో ఈ నెలలో ఎర్రని యాగానైనను తెచ్చిచ్చినారా చెప్పండి?
ఇది మాత్రం యథార్థమే చింతామణి. కానీ నన్ను మాత్రం ఏ చేయమంటావు చెప్పు. అప్పు కోసం ఈ గ్రామం గడప గడప తిరిగి వచ్చాను.